పొట్ట చుట్టూ ఉన్న కొవ్వుని కరిగించడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మీకు నచ్చిన ఫుడ్ని తింటూ పొట్ట చుట్టూన్న కొవ్వుని ఈజీగా కరిగించండి. ఈ ప్రాసెస్ పరంగా ముందుగా తీసుకోవాల్సింది ఇక్కడ మెంతుల్ని. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన ఏదైనా ఒక కడాయిని పెట్టుకోవాలి. తర్వాత ఈ మెంతుల్ని కడాయిలో వేసుకోవాలి. లైట్గా స్టవ్ని మీరు సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కప్పు వరకు సోంపునైతే యాడ్ చేసుకుంటున్నాను. అంటే 4 స్పూన్ల వరకు సోంపునైతే ఇక్కడ తీసుకున్నాను. నేను మెంతుల్ని చిన్న కప్పులో తీసుకున్నాను. మెంతులు చేదుగా ఉంటాయి కాబట్టి కొంచెం తగ్గించాను అనమాట. తర్వాత ఇక్కడ ధనియాలను కూడా సేమ్ క్వాంటిటీలో ఇప్పుడు సోంపు ఎంత తీసుకున్నాను, ధనియాలు కూడా అంతే తీసుకుంటున్నాను. అంటే 4 లేదా 5 స్పూన్ల వరకు ధనియాలు. తర్వాత మిరియాలని ఒక చిన్న కప్పు వరకు అయితే తీసుకుంటున్నాను. కప్ అంటే ఒక స్పూన్ వరకు ధనియాలను తీసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ కప్పులో ఇక్కడ నేను వామును కూడా తీసుకుంటున్నాను. అంటే ధనియాలు, వాము, సోంపు 3 సేమ్ కప్లో తీసుకున్నాను. మిరియాలు ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. మెంతులు 2 స్పూన్ల పైన తీసుకున్నాను. అంటే మెంతులు కాస్త చేదుగా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మిరియాలు ఒక చిన్న ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. 3 సేమ్ కప్లో తీసుకున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ పెద్ద మంట మీద కాకుండా చిన్న మంటలో మనం వేయించుకోవాలి. మెంతులు జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలని నియంత్రిస్తాయి. అలాగే బరువు తగ్గించడానికి చాలా యూజ్ఫుల్గా పనిచేస్తాయి. ఎక్కువగా మహిళలకి పీరియడ్ టైంలో మనకి ఎక్కువ రక్తస్రావం అవుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో కూడా రోగ నిరోధక శక్తిని అందిస్తుందన్నమాట. కాబట్టి మెంతుల్ని ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి చాలా మంచి యూస్ఫుల్ అయితే ఉంటుంది. ముఖ్యంగా బరువు తగ్గడానికి మనకి మెంతులు చాలా బాగా పనిచేస్తాయి. మెంతులు జుట్టు పెరగడానికే కాదు, మన హెల్త్ కూడా ఇంత మంచి పని చేస్తాయన్నమాట. ఇంకా సోంపు గురించి మీ అందరికీ తెలుసు. తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడానికి సోంపు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ధనియాలు జీర్ణ సమస్యని తగ్గించి జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో చాలా బాగా సహాయపడతాయి అన్నమాట. ఇవి జీర్ణక్రియ, కొలెస్ట్రాల్, రక్తహీనత, మధుమేహం, జుట్టు ఆరోగ్యానికి ధనియాలు చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా మిరియాల గురించి చెప్పుకోవాలంటే జీర్ణ రసాయనాల ఉత్పత్తిని ప్రేరేపిస్తాయి. గ్యాస్, అజీర్తి ఇవన్నిటికీ మంచిగా మనకి ఈ మిరియాలు అనేటివి చాలా బాగా పనిచేస్తాయి. ఇంకా దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. ఇందులో మనం మిరియాలు వేసుకున్నాం కదా, కాబట్టి ఇవి మన హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ తగ్గడానికి, పొట్ట చుట్టూన్న కొవ్వుని కరిగించడానికి ఇవి చాలా సూపర్గా పనిచేస్తాయి అన్నమాట. వీటన్నిటిని మీరు ఇలా మొత్తంగా మంచిగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. అంటే పౌడర్ చక్కగా చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటినీ మనం చక్కగా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక సీసా జార్ తీసుకోండి, లేదంటే ఒక బాక్స్ మీ ఇంట్లో ఏది ఖాళీ డబ్బా ఉంటుందో అది తీసుకొని ఈ పౌడర్ని చక్కగా స్టోర్ చేసుకోండి. 1 మంత్ వరకు మీరు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పొడి ఏమీ ఖరాబ్ కాదు, ఎందుకంటే ఇది నేను యూజ్ చేస్తున్నాను, యూజ్ చేశాను, అందుకనే చెప్తున్నాను. చాలా మంచి హెల్త్ఫుల్ ఇది పౌడర్ అనమాట. మీకు తిన్న ఫుడ్ అరుగుతుంది. తిన్న ఫుడ్ అరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకి బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా మంచిగా చక్కగా కరిగిపోతూ ఉంటుంది. మీరు చక్కగా వెయిట్ లాస్ అవ్వాలన్నా, తిన్న ఫుడ్ అరగాలన్నా, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరగాలన్నా, బాడీలో ఎక్కడున్నా సరే కొవ్వు కరగాలంటే ఈ పౌడర్ని చక్కగా ఇలా మంచిగా చేసుకొని మంచిగా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని మీ సెల్ఫ్లో జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది ఎలా యూజ్ చేయాలో కూడా నేను చెప్తాను. మీరు చక్కగా దీన్ని రోజు పరిగడుపునైతే తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే ఖజూరాలు ఉంటాయి కదా, ఖజూరాలని తీసుకోండి. ఖజూరాలు చాలా చౌకగా మనకి 20 రూపీస్ పెడితే మంచిగా చక్కగా 2 ప్యాకెట్స్ వస్తాయండి. ఒక్కొక్క ప్యాకెట్లో 7-8 ఖజూరాస్ అయితే ఉంటాయి. మనం ఒక 1 మంత్ వరకు అంటే ఒక 3 లేదా 4 ప్యాకెట్లు తెచ్చుకున్నామంటే మనకి నెల సరిపడి ఉంటాయన్నమాట. కేవలం రోజు పరిగడుపున ఒక్కటి మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఖజూరాలలో మనము గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని సపరేట్ అయితే చేసుకుందాం. చిన్న కాటు పెట్టేసి ఇందులో ఉన్న గింజల్ని అయితే తీసేసుకోవాలి. మన తిన్న ఫుడ్డుని బాగా అరిగించడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉంచడానికి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. అలాగే కొలెస్ట్రాల్ని తగ్గించడానికి మనకి ఈ ఖజూరా చాలా సూపర్గా పనిచేస్తుంది. రక్తపోటును నియంత్రించడానికి, ఎముకల్ని బలపరచడానికి, మలబద్ధకం తగ్గుతుంది, తర్వాత బరువుని నియంత్రిస్తుంది. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఉందని అనిపిస్తుంది కదా, అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం ద్వారా మరికొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. వాళ్ళు కూడా డైట్ ఫాలో అవ్వాలన్నా, తర్వాత పొట్ట చుట్టూ కొవ్వుని కరిగించుకోవాలన్నా ఈ వీడియో వాళ్ళ దాకా వెళ్తుంది, వాళ్ళు కూడా చూసి ఫాలో అవుతారు. ఇప్పుడు ఖర్జూరాలని కట్ చేసుకున్నాం కదా, ఖర్జూరాలని కాస్త పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చిన్న బౌల్ తీసుకొని ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఈ బౌల్లో 2 లేదా 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా తేనెను కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ చక్కగా కలిసేట్టుగా ఈ స్పూన్తో ఈ తేనె ఈ పౌడర్ని కలుపుకోవాలి. ఇందులో వేసుకున్న తేనె వల్ల కూడా మనము బరువుని తగ్గించుకోవచ్చు. అలాగే గుండె ఆరోగ్యానికి తేనె చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. అలాగే మనం దీనిని తిన్నప్పుడు ఆ తేనె టేస్ట్ కూడా మన నోటికి చాలా బాగా అనిపిస్తుంది. మరి రోజు మనకి విసుగు రాకుండా చక్కగా నోటికి రుచిగా తింటాం. ఇది చిన్నపిల్లలకి అంటే చిన్నపిల్లలకంటే కొంతమంది కొంచెం చిన్నపిల్లలు కూడా కొంచెం బరువుగా ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చినా కూడా బాగాలేదు అనకుండా నోటికి రుచిగా కూడా చక్కగా తింటారనమాట. మంచిగా నమిలేస్తే ఇది మన నోటి కింద నమిలినప్పుడు మంచి టేస్ట్ అని అనిపిస్తుంది. తేనె, ఖర్జూర ఈ పౌడర్ అనేది మనం ఇందులో మెంతులు వేసుకున్నాం, కాస్త చేదుగా అనిపిస్తాయి కదా, ఆ చేదు అనిపించకుండా మనము నోటికి రుచిగా కూడా తినొచ్చు అనమాట. అంత బాగా మన నోటికి బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. మనము ముందు కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాలో ఈ తేనె ఈ పౌడర్ని కలిపేసుకున్న దాన్ని చక్కగా ఇలా ఇందులో నింపేసుకోవాలన్నమాట. ఇవి నింపేసుకొని మనం ఒక 10 రోజుల వరకు, 20 రోజుల వరకు, ఒక 30 రోజుల వరకు, అంటే 1 మంత్ వరకు అయినా ఇలా నింపేసుకొని ఒక చిన్న టిఫిన్ బాక్స్లో కానీ ఏదైనా చిన్న గిన్నెలో కానీ చక్కగా మూత పెట్టేసుకొని పెట్టుకున్నామంటే రోజు ఒక పరిగడుపున చక్కగా లేచిన వెంటనే ఇదొక్కటి నమలేసుకున్నామంటే మన పొట్ట చుట్టూన్న కొవ్వు, మీరు అసలు ఎలాంటి వ్యాయామం చేయకున్నా సరే ఒంట్లో ఉన్న కొవ్వు మాత్రం చక్కగా కరిగిపోతుంది. తిన్న తిండిలో ఎలాంటి కొలెస్ట్రాల్ ఉన్నా వాటన్నిటిని తీసేస్తుంది. మనకి చాలా హెల్త్ పరంగా చూసుకుంటే చాలా మంచిదన్నమాట.
ఇది ముఖ్యంగా
శీతాకాలంలో మనం తేనెని మన శరీరానికి తీసుకోవడం వల్ల దగ్గు, కప్పని కూడా చక్కగా తగ్గిస్తాయి. కాబట్టి మనము తేనెని ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాసే కాదు, పొట్ట చుట్టూ కొవ్వే కాదు, మన బాడీలో ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటిని తీసేస్తుంది అనమాట. తర్వాత మనం ఇవి తిన్న తర్వాత ఒక మంచి డ్రింక్ అయితే తీసుకుందాం. ఓకే, ఇది కూడా మంచిగా వెయిట్ లాస్కి, తర్వాత బాడీలో ఉన్న కొవ్వుని కరిగించడానికి చాలా బాగా పనిచేస్తుంది. దానికోసం మనం ఇంట్లో ఉండే పుదీనాని తీసుకోవాలి. దీనికోసం మనం ఎక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఖర్జూరాలు బయట నుంచి తెచ్చుకుంటే చాలు. మిగతావన్నీ మనకి పోపు డబ్బాలో వంటింట్లో చక్కగా ఉండేటివే. ఈ జ్యూస్ కోసం మనం ఒక 3 కాడల వరకు పుదీనాని తీసుకొని చక్కగా వాటర్లో వాటిని కడిగేసుకొని దాంట్లో ఉండే ఆకుల్ని ఇలా తెంపేసి ఒక గ్లాస్లో వేసుకోండి. దీంట్లో వాటర్ని హీట్ చేసి ఈ వాటర్ని గోరువెచ్చగా తీసుకోవాలి. ఈ గోరువెచ్చని వాటరు ఈ గ్లాస్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 5-6 చుక్కల వరకు లెమన్ డ్రాప్స్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం తేనెను కూడా యాడ్ చేసుకుందాం. తేనె ఎందుకంటే మన నోటికి మంచిగా చక్కగా రుచిగా ఉండాలంటే తేనెను వేసుకోండి. కొంతమందికి తేనె అవసరం లేదు, మేము ఇలాగే డైరెక్ట్గా తాగుతాం అనుకుంటే మీరు అలా అయినా తాగొచ్చు. లేదనుకుంటే ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. దీన్ని కాస్త కలుపుకొని ఒక 30 నిమిషాల వరకు పక్కన పెట్టేసి ఒక 30 నిమిషాల తర్వాత ఈ డ్రింకుని తీసుకోవచ్చు. క్రమం తప్పకుండా పొద్దునే లేవగానే మీరు పరిగడుపున ఖర్జూరాన్ని తినండి ఒకటి, తర్వాత ఈ డ్రింకుని తాగుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల వెయిట్ లాస్ తగ్గుతారు, అలాగే పొట్ట చుట్టూన్న కొవ్వు కూడా కరిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టాటా.